తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథము నుండి ప్రకటన 14వ అధ్యాయం 14 వచ్చే మధ్య భాగం మనం చదువుదాం. ఆయన శిరస్సు మీద సువర్ణ కిరీటమును, చేతిలో వాడిగల కొడవలి ఉండెను. ఆమె ప్రార్థన చేసుకుందాం. ఆశ్చర్యకరుడా, మీ దివ్య గ్రంథములో ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు మా ఒక్కొక్కరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనిస్తున్నాం. ఆమె. ప్రేమైనటువంటి వారులారా, ఈ యొక్క వాక్య భాగం మనం గమనించినప్పుడు ఆయన శిరస్సు మీద స్వర్ణ కిరీటం ఉందని రాయబడింది. ఈ స్వర్ణ కిరీటము అనే కిరీటం పొందుటకు ఆయన అర్హుడు. ఎందుకంటే జయించిన వారికి కిరీటం, జయించిన వారికి కిరీటం. కాబట్టి యేసు సమస్యను జయించారు, సాతాను జయించారు, లోకాన్ని జయించారు, అంధకార శక్తులను జయించారు. అది స్వర్ణ కిరీటం అని రాయబడింది వాక్యంలో. ప్రకటనలో కూడా ఏం రాయబడిందంటే, మొదట ముద్ర విప్పినప్పుడు మరి ఆయన తెల్లని గుర్రమని వస్తున్నట్టు కనిపిస్తాను. ఆయనకు కిరీటం వేయబడిన వాక్యం రాయబడింది. ఎందుకు కిరీటం అంటే ఇది మనం గమనించాలి. ఒక గుంపు తీసుకెళ్ళారు, వధువు సంఘాన్ని, సిద్ధపడిన సంఘాన్ని తీసుకు పరలోకంలో చేర్చారు. ఇక మిగతా వారు ఇంకా పరిశుద్ధి మిగిలి ఉన్నారు. ఎందుకనగా ఎత్తబడిన వారు ఎత్తబడినప్పుడు సిద్ధపాటు లేని వారు మిగిలిపోయారు. వారు పరిశుద్ధులే, కానీ వారు సిద్ధపడ్డారు కాబట్టి ఎత్తబడినారు. అప్పుడు వారికి అవగాహన ఏమంటే, మా వారు కొంతమంది కనిపించలేదని వారు ఎత్తబడ్డారనే ఉద్దేశంతో అప్పుడు రాకడ సిద్ధపాటు కలిగి అయ్యో ప్రభు అని వారు ప్రారంభించినప్పుడు ఆయన వల్ల తెల్లని గుర్రం పని వస్తున్నారు. చూసారా, ఈ ప్రకటన ఆరాధ్యం మేము చూసినట్లయితే మొదటి రెండు వచనాలు కూడా అమంటి వారు రాయబడి. ఎందుకంటే చూడండి, ఆరాధ్యాయము మరి మొదటి రెండు వచనాలు చదువుదాం. ఆ గొర్రెపిల్ల ఆరు గొర్రెపిల్ల ఏడు ముద్రలు మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా ఆ నాలుగు జీవుల్లో ఒక జీవి అంటున్నా, ఆ నాలుగు జీవులో ఒకటి రమ్మని గుర్రం అంటే స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో తెల్లని గుర్రము కనబడదు, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతనికి ఒక కిరీటం వేయబడి అతడు జయించుడు బయలు వెళ్ళారు. చూసారా, ఇది దర్శనం. మొదలు విప్పినప్పుడు ఎత్తబడిన సంఘం ఎత్తబడిన తర్వాత మిగిలిన వారు ప్రలాపిస్తుంటారు, అయ్యో మేము సిద్ధపడకపోవచ్చామని. రాకడ తరపు వరకు వచ్చినప్పుడు ఆయన తెల్లని గుర్రం పని వస్తున్నాను. చాలామంది అపార్థం చేసుకుంటున్నారు. తెలుపు పరిశుద్ధత, గుర్రమనగా మేఘం, అది ఇంకా పరిశుద్ధులు, పరిశుద్ధ మిగిలింది భూలోకంలో. వారి కొరకు వస్తున్నాను. వారు రాకడ తలపు వచ్చింది కనుక వారిని తీసుకొని వస్తున్నా. తెల్లని గుర్రం అది అర్థం. గుర్రం అంటే గుర్రం కాదు, మేఘం. మన మేఘం రానైనా త్వరగా రానైనా వచ్చి ఆ రెండో గుంపు తీసుకుంటారు.
అక్కడ విల్లు పట్టుకునే వాక్యం అనబడింది. విల్లుతో ముళ్ళు లేదు. ఆయన అపాయకారి కాదు. ఆయన దారం వెంబడించవచ్చు, అప్పుడు వెంబడిస్తారు. ఆ తర్వాత మరి అతని కిరీటం, ఒక కిరీటం ఇవ్వబడింది. ఎవరి కిరీటం? జయించడానికి కిరీటం. అలా సువర్ణ కిరీటం అని చూసాం మనం. ఇప్పుడు జయించడానికి కిరీటం ఒక గుంపు తీసుకున్నాడు కనుక జయించారు, ఒక కిరీటం ఇవ్వబడి అతను జయించుతూ జయించులు బయలువెళ్ళారు, జయించుతూ జయించులు బయలువెళ్ళారు. అంటే ఇక ముందుకు ఇంకా అనేక గుంపులు తీసుకున్నారు. అందువల్ల ఆయన జయశాలి. అనేక గుంపులు మరి పరలోకాన్ని చేరుస్తున్నారు. జయించడానికి కిరీటం. అంతేకాకుండా చాలామంది మీరు సైతాన్ అని చెప్తారు. ఈ మొదటి ముద్ర సాతాన్ అంటుంటారు. సాతాన్ కిరీటం వస్తుందా చెప్పండి చూద్దాం. సాతాన్ చెరుపు అనే పరిశుద్ధుడా? ఆలోచించండి. మరి రెండో గుర్రం ఎరుపు రంగు, దానికి ఏమంటారు? మరి మూడో నలుపు, నలుపు గుర్రం ఏమంటారు చెప్పండి? నలుపు గుర్రం కూడా మరి తెలుపు గుర్రం వేస్తాయంటే, తెలుపు గుర్రం సైతాన్ అంటే అప్పుడు నలుపు గుర్రం ఏమంటారు? మనం ఆలోచించాలి బాగా. ఈ నలుపు గుర్రం అనేది గుర్రం గుర్రం కాదు, మేఘం. మరి తెలుపటి పరిశుద్ధత, ఇంకా పరిశుద్ధ పరిశుద్ధ మిగిలి ఉన్నారని అర్థం. వారు కనుక వస్తున్నాడు. మరి జయంతు జయంతు ఒక కిరీటం ఇవ్వబడింది. ఒక గుంపు చేర్చాను కనుక జయించుతూ జయించులు బయలువెళ్ళను. ఇంకా అనేక గుంపులు చేస్తూ ఉన్నప్పుడు ఆఖరిని చూడండి, ఆ ప్రకటన 19:12 వచ్చేసరికి అనేక కిరీటాలను రాయబడి 12 వచ్చి ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆ నేత్రం అగ్ని జ్వాల వలె వంటివి, ఆయన శిరస్సు మీద అనేక కిరీటం ఉండడం చూచారా? అనేక కిరీటాలను రాయబడి. అయితే అనేక కిరీటాలు ఎవరికి? అనేక కిరీటాలు అంటే అనేకం జయించాలి కాబట్టి, అనేక మంది చేర్చాలి కాబట్టి అనేక కిరీటాలు. ఏదైనా కిరీటాలు మనకి ఇంకెవరు కాదు, మన కొరకు ఆయన కాచింది. కాబట్టి నల్లరా, మనం ఈ కిరీటం పొందినంతకు మనం ప్రయాసపడాలి. కిరీటము సైతానుకు లభించదు, జయించిన వాళ్ళకే కిరీటం. ఇంకోసారి 2 సమయాలు 12:29 వచనంలో దావీదు రబ్బాకు వెళ్ళాడు. ఆ రాజుని జయించారు, రాజుని జయించారు. ఓడిపోయిన రాజు కిరీటం తీసుకొచ్చి జయించిన రాజు దావీదు తలపైన పెట్టారు. 2 మణుగుల ఎత్తుగల బంగారం కిరీటం, 2 మణుగులు చూసారా? అది 20 కేజీలు అర్థం. అప్పుడు జయించిన వాళ్ళకి కిరీటం. కాబట్టి మనము మన జీవితంలో జయ జీవితం పొంది ప్రభుత్వాలు కిరీటం పొంది ఆ నిత్యత వాడు మన స్వాస్థ్యం పొందడం ఆత్మదాన్ని సహాయాన్ని సిద్ధపరచడం ఆమె ప్రార్థిస్తున్నాం. ప్రభాదాయం వాడా స్తోత్రం నాయన. ఇంత మనం కాపాడ ఆరోగ్యం సమాధానం చేస్తున్నాం. అందరూ వాక్యం పరిపజయనే నిన్న ప్రత్యేకంగా ఆశ్రయించి ఆ కుటుంబంలో అంత్యాలు చేయమని యేసు ప్రభు వేడుకొంటున్నాం తండ్రి, ఆమె. మనమైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క సహవాసం చేయని మనందరికీ మన వచ్చు పర్యంత సదాకాలం తోడ ఎన్నులుగాక. ఆమె.